అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాలకైతే వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకు తొలి విడతగా 9000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 9000 రూపాయల విడుదల కావాలి, మీకు అకౌంట్లోకి జమ కావాలి అంటే తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఈ విధంగా చేస్తేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందని చెప్పారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఈ యొక్క పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో, అలాగే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ ఎవరు పొందుతున్నారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకుని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు జమ అవ్వదని కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ ఈ నెల 28 నుంచి కూడా జమ అవుతుందని మరొకసారి తెలియజేశారు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.